గౌరీ వ్రతం చేసిన తర్వాత భర్త కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద జల్లుకుంటే ఆడదాని ఐదోతనం వర్ధిల్లుతుందట. ఒక్కసారి.
అందుకని నా కాళ్ళని రంగు నీళ్ళలో ముంచి ఖరాబ్ చేసుకోమంటావా?
అయ్యో అపచారం, అలా అనకండి. ఇవి రంగునీళ్లు కావు, పసుపు కుంకుమ కలిపాను.
అవి మాత్రం రంగులు కాదంటావా?
పెద్ద చదువులు చదువుకున్న మీకు వీటి మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ ఆడదానికి పసుపు కుంకాలే ఆరో ప్రాణం అండి. కాళ్ళు కడగనివ్వండి.
వద్దని చెప్తుంటే ఏమిటి మూర్ఖ?
ఏమండి ఏమిటిది? మొన్నటికి మన భోజనం వేళ దాటింది కదా అని హాస్పిటల్కి అన్నం తీసుకొస్తే ఇంకెప్పుడు ఇలా చేయొద్దని తినకుండానే తిప్పి పంపారు. నిన్నటికి నిన్న కూరలో ఉప్పు ఎక్కువైందని తినే తినే అన్నంలో చేతులు కడిగేశారు. ఇవాళ శుభం అని గౌరీ వ్రతం చేసుకుని మీ కాళ్ళు కడిగి నెత్తి మీద జల్లుకుంటానంటే పళ్ళాన్ని తన్నారు. ఎందుకండి ఎందుకండి ఈ మధ్య మీరు ఇలా అయిపోయారు? ఏమిటండి నేను చేసిన తప్పు చెప్పండి.
తప్పు చేసింది నువ్వు కాదు, నేను. హాయిగా పట్నంలో పడి ఉన్నకి ఊరు వచ్చానే, అదే నేను చేసిన మొదటి తప్పు. ముక్కు మొహం తెలియని చేతి కొడుతున్నానే, అదే నేను చేసిన రెండో తప్పు. అన్నిటిని మించి నీ మెళ్ళో మూడు ముళ్ళు వేశానే, అది నేను చేసిన మూడో తప్పు.
ఏమండి?
అరే రే రే రే, పాలిట్ట పొంగిపోతుంటే చూస్తూ ఊరుకున్నావేంటమ్మా? అమ్మ జానకి, ఏమిటమ్మా ఇది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదు మళ్ళీ.
చూడు, నేను నీ తల్లి లాంటి దాన్ని. ఏం జరిగిందో చెప్పమ్మా.
ఆయన ఆయన
చెప్పు.
ఆయన ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండేవారు కదా, పల్లెత్తు మాట అనేవారు కాదు కదా. పట్నం నుంచి తిరిగి వచ్చాక ఎందుకనో చీటికి మాటికి నా మీద కోపడుతున్నారు. పోనీ నేను ఏమైనా పొరపాటు చేస్తే చెప్పొచ్చుగా.
ఓసి పిచ్చి తల్లి, ఇదా సంగతి. మగాళ్ళకి 1,90,000 యాపకాలుంటాయి. ఇసిగిపోయి ఇంటికి తిరిగి వచ్చి పెళ్ళాం మీద చిరాకు పడ్డం మామూలే. తిరుగు.
చిరాకు పడొచ్చు, కోపం వస్తే నాలుగు తిట్టొచ్చు, కొట్టొచ్చు, నేను బాధపడను. కానీ వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఆయన ఈ ఊరు రావడమే తప్పట, నన్ను పెళ్లి చేసుకోవడం అంతకంటే పెద్ద తప్పట.
గురునాథం గారు, మీరు ఇంకా తిండి తగ్గించినట్లు లేదే.
రామ రామ, ఇదెక్కడ న్యాయం అండి? సద్దన్న కూడా మానేసి దిబ్బరొట్లు తింటున్నాను.
ఎన్ని తింటున్నారు?
ఎందువన ఈ మాత్రం చైజి 5, 6తో సరిపెట్టుకుంటున్నాను.
ఓహో, వెన్న బాగా దట్టిస్తున్నారా?
చిచి వద్దన్నారుగా, ఎన్న మానేసేసి నెయ్యి తింటున్నాను.
ఈ మాత్రం గిన్నెతోనా?
ఎన్నిసార్లు చెప్పానండి, మీ ఒంటికి నెయ్యి వెన్న పనికిరావని.
చెప్పాను కానీ చిగ్గిడిచో చీకటి చెబుతున్నాను. ఎనదెరకపోతే ఎదారిపోతుంది. రాత్రిపూట దాని దగ్గర ఎదవమొఖం వేయాల్సి వస్తుంది. నెయ్యి కూడా వద్దన్నారు అనుకోండి, నా పెళ్ళ పుట్టింటికి వెళ్ళిపోద్ది. అసలే దాని బస్తీ వెళ్తే రాదండి.
గురునాథం గారు, తిండికి సంసారానికి ఏం సంబంధం లేదండి, అంతా మీ మానసిక భ్రమ. నేను చెప్పినట్లు మీరు ఆహారం తగ్గించుకుంటే మీ గుండెకేం ఢోకా లేదు.
అట్టగే బాబు, పెళ్ళాం పోయినా ఇంకో దాన్ని చేసుకోవచ్చు, గుండిపోతే రాదుగా. బాబు గారు ఇంకొకసారి సరిగ్గా చూడండి.
All right,
Doctor Babu, doctor Babu, నీతో కాస్త మాట్లాడాలి, ఓ నిమిషం ఇలా వస్తావా?
టెస్ట్ చేసి వస్తాను.
కాస్త ఆలస్యమైనా గురునాథం గుండెకేం లోట్లేదు, నువ్వు రా.
మీరు వెళ్ళండి బాబు.
ఏమిటి మళ్ళీ
ఈ రబ్బరు గొట్టాన్ని పట్టుకొని ఊళ్ళో వాళ్ళ గుండె చప్పుడు వినడం కాదు, ముందు నీ ఛాతీ మీద పెట్టుకుని అక్కడ గుండెకాయ ఉందో లేదో తెలుసుకో.
ఏమిటి అనేది?
అవును బాబు, నీకు అసలు గుండె ఉంటే జానకమ్మని ఇలా ఏడిపించుకు తినవు. ఏం బాబు, మా జానకమ్మంటే నీకు అంతెగుటొచ్చిందా? అసలు ఏం పాపం చేసిందని ఆ తల్లిని ఇంత సూటిపోటు మాటలతో చంపుతున్నావు? పట్నంలో చదవకపోయినా ఈ పల్లెల్లో ప్రతి మనిషిని చదివింది, మేడల్లో పెరక్కపోయినా మా అందరి గుండెల్లో పెరిగింది. చిన్న సీమ కూడా హాని చేయని సిరిమల్లిని ఎందుకు బాబు అలా చీదరించుకుంటున్నావు? ఆలు మగలన్న తర్వాత ఏవేవో గొడవలు వస్తుంటాయి పోతుంటాయి, అవన్నీ ఎట్టాగూ సర్దుకుపోవాలి. అసలు ఆ తల్లి ఏం తప్పు చేసిందో చెప్పు, నేను వెళ్ళి సర్ది చెప్తాను.
ఇన్నాళ్ళు ఎలా చెప్పాలో తెలియక జానకిని బాధ పెట్టాను. ఇవాళ నువ్వు గట్టిగా చెప్పగలవనే ధైర్యం ఇస్తున్నావు.
అదేమిటో చెప్పు బాబు, నేను జానకమ్మతో చెప్తాను.
జానకి, కొద్ది రోజుల్లో నీ పసుపు కుంకాలను పోగొట్టుకోబోతున్నావు అని చెప్పు. నీ భర్త పోయినా నువ్వు బ్రతకాలని చెప్పు.
డాక్టర్ బాబు. జానకమ్మ, జానకమ్మ.
ఏమిటి మళ్ళీ?
ఏమిటిది మళ్ళీ?
ఏం లేదమ్మా, ఈ ముద్దు మొహాన్ని మళ్ళీ చూడగలనో లేదోనని ముచ్చట తీర్చుకుంటున్నాను.
అదేమిటి ఇప్పుడు నీకేమైందని?
నాకేం కాలేదమ్మా, మిలిటరీలో ఉన్న నా మొగుడికి ఏదో మాయ రోగం వచ్చిందంట. ఆడు బతకడమే కష్టమని ఉత్తరం వచ్చింది. ఆడికాడికి వెళ్ళిపోతున్నా.
అయ్యో, నువ్వేం భయపడకు మళ్ళీ. వెళ్ళేటప్పుడు పోలేరమ్మ తల్లికి మొక్కుకుని వెళ్ళు. ఆ తల్లి మీ ఆయన చల్లగా చూస్తుంది.
పిచ్చి తల్లి, దేవుళ్ళు దేవతలు ఉన్నారు, వాళ్ళకి ముక్కుకుంటే ఎన్ని కట్టాలైనా తీరుతారని నమ్మి దండం పెడతాం. కాని దేవుళ్ళు మనుషుల కంటే కర్కోటకలమ్మా. సుఖంగా ఉన్న ప్రాణాన్ని చూసి ఓరవలేరు. అందుకే దేవుళ్ళని రాళ్లతో చేస్తారు.
అదే మాట మళ్ళీ, మన ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ తల్లినే మొక్కేదాన్ని. వాళ్ళ కష్టాలు తీరడం నీకు మాత్రం తెలీదు.
ఒకేళ నువ్వన్నట్టు ఆ పోలేరమ్మున్నా ఇతరులకి కోరితే బాగానే సాయం చేస్తుంది, కాని సొంతానికి కోరితేనే సెవిటితైపోద్ది. ఒకవేళ ఆ మనిషికి ఏమన్నా అవుతే మళ్ళీ ఈ జన్మలో నీకు పూలెట్టే యోగం ఉండదు. తిరుగు. వెళతానమ్మా,
అమ్మా పోలేరమ్మ తల్లి, నా మళ్ళీ పసుపు కుంకాలు కాపాడు తల్లి.
వెళ్ళొత్తా బాబు.
విన్నాను మళ్ళీ, ఊరంతా నీకొచ్చిన కష్టాల గురించి మాట్లాడుకుంటున్నారు. మీ ఆయన త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
పుట్టి పెరిగిన వాణ్ణి ఆదుకోలేని ఆ దేవుడు అసలు పుటకే లేని వాణ్ణి ఏం ఆదుకుంటాడు బాబు?
మళ్ళీ
అవును బాబు, నాకు అసలు మొగుడే లేడు. నాకు ఏ మగాడు తాళి కట్టలేదు బాబు. సాటి ఆడవాళ్లలో సులకన కాకూడదని నాకు నేనే కట్టుకున్న పసుపు తాడు బాబు ఇది. ఏం బాబు, ఆడే లేనప్పుడు యాడికెళ్తానన్నా? యాడికెళ్ళినా పర్వాలేదు బాబు, ఇక్కడ మాత్రం ఉండకూడదు. ఎందుకో తెలుసా? ఇక్కడ ఉంటే నా పాడు నోరు ఊరుకోదు బాబు. నువ్వు చెప్పిన నిజం బయట పొక్కి ఆ నోట ఈ నోట జానకమ్మ చెవున పడితే ఆ తల్లి బతకలేదు బాబు. ఈ చేతులతో పెంచిన పూల మొక్క నా కళ్ళెదుటే పాడైపోతుంటే చూసి తట్టుకునే గుండె ధైర్యం నాకు లేదు బాబు. అందుకే వెళ్ళిపోతున్నా. నేను బతికుండగా ఈ పక్కకు రాను బాబు, ఈ ఊరు పక్కకే రాను. వెళతాను బాబు, వెళతాను.
ఎంత మంచి మనసులున్న ఈ పల్లెటూరుకు రావటం నిజంగా నా అదృష్టం.
అయ్యగారు, అయ్యగారు, అయ్యగారు లేరమ్మా.
ఏమిటప్పారావు? ఉన్నారు. ఏమిటిది?
ఇదే అమ్మా బ్రాంది అమ్మా, అర్జెంటుగా తేరా అని పట్నం పంపారు.
సర్లే, అక్కడ పెట్టాళ్ళు.
అమ్మయ్యా, ఇది తెత్తుంటేనే గుండె దడదల్లాడింది. ఇది గుండెల్లోకి వెళ్తే ఇంకెట్టుంటుందో.
ఏమండి, ఏమిటండి ఇది?
బ్రాంది ఏం కళ్ళు కనపట్లా? వెళ్ళో గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా.
ఎందుకండి ఇలా మారిపోయారు? ఏనాడు లేనిది ఏమిటండి ఈ పాడలవాటు?
ఏది మంచి అలవాటో ఏది పాడు అలవాటో తెలుసుకోవాల్సిన చిన్నపిల్లాడినేం కాదు. నేను చెప్పిన పంచాయి.
వీల్లేదు, మీరు తాగడానికి వీల్లేదు.
ఈ నరకం నుంచి బయటపడాలన్నా, కాస్త కూస్త మనశ్శాంతిని పొందాలన్నా నాకిదే దిక్కు.
ఎవరేం చేశారండి మిమ్మల్ని? అసలు మీ మనసు ఎందుకు పాడుతుందో చెప్పొచ్చుగా.
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నా కంఠంలో ప్రాణం ఉండగా నేను మిమ్మల్ని తాగనివ్వను. వదలండి, వదలండి, ఇవ్వండి, ఇవ్వండి.
జానకి, జానకి, జానకి!
You devil! Beti, doctor సాబ్, ఈ తల్వార్ ఖాన్ బతికుండగానే జానకి బేటీ మీద చేయి చేసుకున్నావు అంటే నా తడాకా ఏమిటో చూడాలనుకుంటున్నావు అన్నమాట. చెప్పు, బేటీని ఎందుకు కొట్టావు?
నా భార్య నా ఇష్టం, అడిగే హక్కు ఎవరికి లేదు.
అరే, సంవత్సరమైనా నిన్న నీ బంధం కంటే చిన్నప్పటి నుంచి పెంచిన నా బంధమే గొప్పది డాక్టర్. బేటీకి ఏదన్నా జరిగితే అడిగే హక్కు నాకెప్పుడూ ఉంటుంది.
బాబా, ఇది మా ఇంటి విషయం, నువ్వు వెళ్ళు.
చుప్పురహో బేటీ, నీ కంట తడి రానంత వరకే అది నీ ఇంటి విషయం. నీ కంట నీరు తిరిగితే అది ఈ ఊరంతా ఆలోచించాల్సిన విషయం.
అంతల్లారు ముద్దుగా పెంచుకున్న మీకు సంసారం ఎలా చేసుకోవాలో, భర్తను ఎలా చూసుకోవాలో నేర్పడం కూడా తెలియలేదా?
ఏం జరిగింది బేటీ? చెప్పు బేటీ, ఏం జరిగింది చెప్పమ్మా.
బాబా, ఎప్పుడు లేని ఆయన తాగుడు మొదలెట్టారు. ఆ ఘోరం చూడలేక నేనే.
అచ్చా అచ్చా, నీ అసలు రంగు ఇప్పుడు బయటపడింది. నీకు తాగుడు కూడా అలవాటు ఉందన్నమాట. తాక్కుండా నా బేటీని కొట్టినవాడివి రేపు తాగితే నా బేటీని ఇంట్లోంచే గెంటుతావు.
రేపటిదాకా ఎందుకు, ఇప్పుడే గెలుతాను.
బేటీ, బేటీ,
నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే నేను బ్రతికుండగా మళ్ళీ ఇంటి గడప తొక్కొద్దు.
కావాలని మహాలక్ష్మిని గడప దాటిపోమన్నాడు. మళ్ళీ నువ్వే కావాలని తనే కాళ్ళ వేళ్ళ పడే రోజు వస్తుంది. అప్పటిదాకా నా బేటీ నాకు బరువు కాదమ్మా. పదమ్మా, మనింటికి ఎడదాం పద.
ఆయన చూడకుండా నేను ఉండలేను బాబా. ఏమండి, ఏమండి, తలుపు తీయండి. ఏమండి?